First ever factory outlet Chandanagar Mukunda Jewellers opening soon. No making charges.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. ఓవైపు పోలీసులు బెట్టింగ్ మాఫియాల బూజు దులుపుతుంటే ఇంకొక వైపు ఐపీఎల్ పేరుతో బెట్టింగ్లు నడుస్తూనే ఉన్నాయి. ఇప్పటికే పంతొమ్మిది మంది మీద కేసులు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. ఇటు చూస్తేనేమో ఐపీఎల్ మీద కోట్ల కొద్దీ దోపిడీ జరుగుతోంది. ప్రస్తుతం నాతో పాటు Telangana high court senior advocate Edwin Kedasi గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ బెట్టింగ్ల గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
హలో అమ్మా, గుడ్ ఈవినింగ్
చూసారు కదా, ఐపీఎల్ పేరు మీద కూడా బెట్టింగ్ నడుస్తుంది. ఒకవైపు సినీ సెలబ్రిటీస్, ఇంకొక వైపు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద పోలీసులు ఫోకస్ పెట్టారు, సీరియస్ గా యాక్షన్ తీసుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు అందులోకి క్రికెట్ వచ్చి చేరింది. మీరేమంటారు దీని మీద?
అమ్మ. Betting itself is a social evil అమ్మా. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు బెట్టింగ్ గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, బెట్టింగ్ అన్నారు కదా, బెట్టింగ్ గురించి ఇప్పుడు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్, కొంతమంది ఎవరైతే ఎండార్స్ చేశారో, కొంతమంది ఫిల్మ్ స్టార్స్ ఉన్నారు దాంట్లో. ఆ ఫిల్మ్ స్టార్స్ వాళ్ళ ఫ్యాన్స్ ఏమంటారంటే, మా వాళ్ళు బెట్టింగ్స్ని ఎండార్స్ చేయలేదు, స్కిల్ గేమ్ని ఎండార్స్ చేసినారు. When there is money is involved, it's called as betting అమ్మ, it's not called as skilled game, right? అట్లాంటప్పుడు మేము ఎండార్స్ చేయలేదు, మేము స్కిల్ గేమ్నే ప్రమోట్ చేస్తున్నామంటే ఎందుకు పారిపోతున్నారు ఇవాళ? కొంతమంది పాకిస్తాన్ పారిపోయినారు, కొంతమంది ఇండియా విడిచిపెట్టి పారిపోయినారు, కొంతమంది కోర్టులకు వెళ్ళి బెయిల్స్ తీసుకొచ్చుకుంటున్నారు, యాంటిసిపేటరీ బెయిల్స్ తీసుకొచ్చుకుంటున్నారు. ఎందుకు? ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నారు అని చెప్పేసి మిమ్మల్ని మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్, లేకపోతే మీకు సోషల్లో సొసైటీలో ఒక ఇమేజ్ ఉంది అని చెప్పేసి మీ మిమ్మల్ని తీసుకొచ్చేసి మీరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏంటి, మీ మోరల్ రెస్పాన్సిబిలిటీ ఏంటి, మీ మోరల్స్ మీ ఎథిక్స్ ఏమైనాయి, మీరు ఎందుకు ఎండార్స్ చేస్తున్నారు ఇట్లాంటి వాటిని? ఇప్పుడు ఈ బెట్టింగ్, మీరు ఇప్పుడు ఇంతకుముందు బెట్టింగ్ అన్నారు, తర్వాత క్రికెట్ బెట్టింగ్ అని అన్నారు. క్రికెట్ బెట్టింగ్లో కూడా అమ్మా ఇప్పుడు ఇంతకుముందేమో మ్యాచ్ ఎవరు గెలుస్తారు లేకపోతే మ్యాచ్ ఎవరు ఓడిపోతారు అనే దాని మీద బెట్టింగ్ జరిగేది. కానీ ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఈచ్ ప్లేయర్ మీద బెట్ కడుతున్నారు. ఈ ప్లేయర్ ఎంత స్కోర్ చేస్తాడు, లేకపోతే ఈ ప్లేయర్ ఎన్ని రన్నులు కొడతాడు, ఈ ప్లేయర్ ఎప్పుడు అవుట్ అవుతాడు, బాల్ టు బాల్ బెట్టింగ్ జరుగుతుంది. ఇప్పుడు దీంట్లో not only ఇప్పుడు ఈ ఈ బెట్టింగ్లో వీళ్ళ టైం కాదమ్మా, ఇప్పుడు ఎంతమంది అయితే ఆ రోజు ఉద్యోగం విడిచిపెట్టుకొని లేకపోతే ఆ టికెట్లు బ్లాక్లో కొనుక్కొని పోయి అక్కడ కూర్చొని చూసే అంత నెసెసిటీ వీళ్ళకు ఉందా నిజంగా? ఇప్పుడు ఎంత గ్యాంబ్లింగ్ అమ్మా ఇది, ఇది కొన్ని కోట్లు దేశాన్ని దాటిపోతా ఉన్నాయి. ఎక్కడికి పోతుంది అమౌంట్ అంతా? ఎవరు బెట్టింగ్, ఎవరు దీన్ని ఆపరేట్ చేస్తున్నారు? ఆ రూట్స్ ఎవరు కనుక్కోలేరు, దాన్ని ఎవరు కనుక్కోలేరు. నీకు ఒక యాప్ వస్తుంది ఫోన్లో, యాప్ చూసుకుంటావు, ఈ ప్లేయర్ మీద ఎంత అంటే ఈ ప్లేయర్ మీద ఎంత అని చెప్పేసి కట్టుకుంటూ పోతా ఉన్నారు. కానీ at the end of the day ఎంత మనీ మనది ఇది అవుతుంది, చేతులు దాటుతుంది, మన దేశం దాటుతుంది.
అది ఎవరైనా రియలైజ్ చేస్తున్నారా? ఎంత వాల్యుబుల్ టైం మిస్ అవుతా ఉంది. ఇప్పుడు ఒక ఫేమస్ సేయింగ్ ఉందమ్మా, eleven fools play and eleven thousand fools enjoy అని. క్రికెట్కి అది ఒక పెద్ద పేరుంది. అంటే నేను అగేన్స్ట్ అని కాదు, కానీ ఎంతమంది యువత ఇప్పుడు లేక వాళ్ళకి లేక బెట్టింగ్లలో వాళ్ళ ప్రాపర్టీస్ అమ్ముకొని, లేకపోతే బంగారాలు కుదవబెట్టుకొని, పర్సనల్ లోన్స్ తీసుకొని, డబ్బులు రాక బెట్టింగ్లో పోయి తర్వాత at the end of the day ఒకసారి డబ్బు పోయిన తర్వాత you cannot even go and complaint to the police, నా డబ్బులు దీంట్లో పోయినాయని. కనీసం బెట్టింగ్ యాప్లో నువ్వు కంప్లైంట్ చేస్తే బెట్టింగ్ యాప్ మీద there is some action. కానీ క్రికెట్ బెట్టింగ్కి అసలు అట్లాంటి ఆ ఛాన్స్ కూడా లేదు. ఎందుకంటే nobody is forcing you. నీ అంతట నువ్వే కట్టుకుంటున్నావు, నీ అంతట నువ్వే పోతున్నా పోగొట్టుకుంటున్నావు, నీ అంతట నువ్వే విక్టిమ్ అని డిక్లేర్ చేసుకుంటున్నావు. కానీ ఎవరికి వస్తుంది at the end of the day? ఇప్పుడు ఇషాంత్ శర్మ ఆడినా, లేకపోతే కోహ్లీ ఆడినా, సెహ్వాగ్ ఆడినా, ఎవరికి ఎవరు ఆడినా కూడా వాళ్ళకి వచ్చే డబ్బులు వాళ్ళకి వస్తున్నాయి. కానీ ఇక్కడ నువ్వు పర్సనల్గా నువ్వు ఇంత నువ్వు అంత క్రేజ్ పెంచుకొని నువ్వు చేసుకోవాల్సినంత నెసెసిటీ ఉందా? క్రికెట్ మీద బెట్టింగ్ పెట్టి డబ్బులు లక్షలు కోట్లు పోగొట్టుకోవాల్సినంత నెసెసిటీ ఉందా? జూదం is a జూదము, betting or cricket betting, whatever it is, betting is a form of a anti social act, right? Gambling is దాన్ని బ్యాన్ చేసినారు. అట్లాంటప్పుడు క్రికెట్ బెట్టింగ్ మీద మీరు ఎంత చేసినా కూడా దాన్ని కంట్రోల్ చేయలేరు. ఎందుకంటే జనాలకు ఒక క్రేజ్ అనేది ఫామ్ అయింది దాని మీద. ఏంటంటే ఆ క్రికెట్ వస్తూ ఉంటే అన్నాలు అన్నాలు కూరలు తినకుండా తిన టీవీలకు అతుక్కుపోయి వీళ్ళు గెలిస్తే ఏదో వాళ్ళకు వచ్చినట్టు, వాళ్ళు గెలిస్తే ఏదో వీళ్ళకి వచ్చినట్టు ఎంత టైం వేస్ట్ చేసుకుంటున్నారు.
దాన్ని కూడా దేశభక్తిలా ఫీల్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
దాన్ని దే దేశభక్తి కన్నా ఇంకెక్కువ క్రాకర్స్ కాల్చి అసలు ఒక హై లెవెల్ సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నారు. అంటే do we need that? మన ఇప్పుడు మన నేషనల్ గేమ్స్ చాలా ఉన్నాయి, కబడ్డీ ఉంది, ఫుట్బాల్ ఉంది, హాకీ ఉంది. దాన్ని ఎవరు ఎంకరేజ్ చేయరు, దాని గురించి ఎవరు మాట్లాడరు. మరి అది that's too only for men's cricket, not even for girls. Women క్రికెట్కి దాన్ని అంతా ఇదెవరు ఎంకరేజ్ చేయరు, క్రేజ్ లేదు. ఎందుకు? ఇప్పుడు అదే పాయింట్లో వస్తే బెట్టింగ్స్ బెట్టింగ్స్ని కంట్రోల్ చేయడానికి తెలంగాణ గవర్నమెంట్ దీన్ని ఎప్పుడో బ్యాన్ చేసింది. తెలంగాణ గవర్నమెంట్ బ్యాన్ చేసింది, ఆంధ్ర గవర్నమెంట్ బ్యాన్ చేసింది. Betting is organized from Hong Kong and Macau Islands. ఇవి అక్కడ రిజిస్టర్ అయినాయి. సిక్కిం government, west Bengal government, Goa government వీటిని లీగల్గా ఇది చేస్తున్నారు. సో ఏంటంటే ఇక్కడ రిజిస్టర్ చేస్తున్నాయి, కేసులు బుక్ అయినా కూడా వాళ్ళ మీద బుక్ అయితే ఇక్కడ ఏం కాదు. కానీ కొన్ని లక్షల కోట్ల రూపాయలు కదమ్మా, ఎంతమంది చచ్చిపోతున్నారు. Innocent people are dying. Whatever form of a betting, whether it's cricket or horse or casino or e betting, betting apps promote చేసిన వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. అంటే what is the ఇది, వాళ్ళ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏంటి, మోరల్ రెస్పాన్సిబిలిటీ ఏంటి? ఎందుకు అంటే వాళ్ళకి ఈ డబ్బులు రాకపోతే వాళ్ళు బ్రతకలేరా? లేకపోతే ఇప్పుడు ఇంతమంది చచ్చిపోతున్నారు, వాళ్ళ లైఫ్కి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? మాకు సంబంధం లేదంటున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ అంటారు. సెంట్రల్ గవర్నమెంట్ బెట్టింగ్ యాప్స్ మీద ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ వసూలు చేస్తుందమ్మా. Government target is fourteen thousand crores దాని మీద, బెట్టింగ్ యాప్స్ మీద.
సెంట్రల్ గవర్నమెంట్ తలుచుకుంటే it's a matter of few minutes. ఒక ఓవర్ నైట్లో డిమానిటైజేషన్ చేసిన వాళ్ళు, ఒక ఓవర్ నైట్లో లాక్డౌన్ డిక్లేర్ చేసిన వాళ్ళు బెట్టింగ్ యాప్స్ని ఇది చేయలేరా? They want money from the ఇది బెట్టింగ్ యాప్స్ నుంచి some way or the other. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినా కూడా మనీ అయితే వస్తుంది. ఎక్కడికి పోతుంది? ట్యాక్స్ ఎవరికి పోతుంది? గవర్నమెంట్కే పోతుంది కదా. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ ఏమంటుంది? మీకే తీసుకొస్తుంది. కానీ ఎవ్రీబడి హ్యాస్ టు ఫీల్. ఇప్పుడు ఈజీ మనీ ఎట్లా అవుతుందమ్మా? ఇప్పుడు నువ్వు కష్టపడి చేసి సంపాదించి తిన్న అసలు అంటే నీ లాస్ట్ మూమెంట్ వరకు నువ్వు తినే వరకు నీకే గ్యారంటీ లేదు. మన చేతి మనం సంపాదించింది మనం తినే వరకు మనకే గ్యారంటీ లేదు. అట్లాంటిది ఈజీ మనీ ఎక్కడి నుంచి వస్తుందని ఎట్లా, ఎందుకు అంత బ్లైండ్గా ఇది చేస్తున్నారు? కష్టపడొద్దు, సోమర్తనం, కష్టపడొద్దు. కష్టపడితే ఒళ్ళు వస్తుంది. లేకపోతే ఇప్పుడు ఎస్పెషల్లీ మన తెలంగాణ ఆంధ్రలో జరిగే ట్రెండ్ ఏంటంటే కష్టపడొద్దు, పని చేయొద్దు, కానీ సాయంత్రం కల్లా తినటానికి ఉండాలి, తాగటానికి ఉండాలి. ఎవ్వడు స్వరూపనా లేకపోతే ఆయననా నేనా ఎవరొకరు సంబడి is a victim. అట్లాంటి టైంలోనే బెట్టింగ్ యాప్స్ ఏంటంటే ఈజీ మనీ వస్తాయి. ఇవాళ కాకపోతే రేపు వస్తాయి, రేపు కాకపోతే ఎల్లుండి వస్తాయి. ఫ్రాక్షన్ ఆఫ్ అ సెకండ్లో క్లిక్లో over a period of time ఒక షార్టెస్ట్ స్పాన్లో క్లిక్ చేస్తున్నావు, నీ మనీ పోతుంది. ఒక ఇంటర్ చదివే పిల్లోడమ్మా వాళ్ళ నాన్న అకౌంట్లోకి వెళ్ళి thirty six lakhs bank account connect చేసుకొని ఫోను థర్టీ సిక్స్ ల్యాక్స్ వాళ్ళ ఫాదర్ అకౌంట్లోకి వెళ్ళిపోయినాయి. ఒక నైన్త్ క్లాస్ బాయ్ వాళ్ళ మదర్ అకౌంట్ కనెక్ట్ చేస్తే థర్టీ ల్యాక్స్ ఏమో పోయినాయి. ఎవరు ఇక్కడ విక్టిమ్స్? తల్లిదండ్రి ప్రతి చెమట ఓడ్చేసి నిమిషం నిమిషము. అంటే ఇప్పుడు తల్లి పిల్లలకు ఫోన్లు ఇచ్చే తల్లిదండ్రులు అందామా, లేకపోతే దాన్ని మిస్యూజ్ చేసే పిల్లల్ని అందామా, లేకపోతే మానిటరింగ్ లేని మన వ్యవస్థను అందామా, ఎవరిని అందాము? ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయడానికే తెలంగాణ గవర్నమెంట్ రీసెంట్గా జియో ఫెన్సింగ్ యాప్ను లాంచ్ చేసింది. In this they have banned hundred and seven ఈ సైట్స్, ఇది ఈ మన బెట్టింగ్ సైట్స్ని. తర్వాత ఈరోజు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే పంతొమ్మిది మంది బెట్టింగ్ యాప్స్ ఆపరేట్ చేసే వాళ్ళ మీద కేసు బుక్ అయింది. పంతొమ్మిది మంది మీద ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో, ఎవరైతే ఎండార్స్ చేసినారో, పొలిటికల్ మన ఫిల్మ్ స్టార్స్ కానీ లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ వాళ్ళందరినీ ఎవిడెన్స్ కింద వాళ్ళనందరినీ విట్నెస్ల కింద పెట్టేసేసి వాళ్ళ మీద కేసులు బుక్ చేసినారు. ఈ రోజే బుక్ అయింది కేసు అది నైన్టీన్ పీపుల్ మీద మియాపూర్ పోలీస్ వాళ్ళు ఇది చేసినారు. సో వీళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ మోరల్ రెస్పాన్సిబిలిటీ మర్చిపోయినప్పుడు, మోరల్గా వాళ్ళు వాళ్ళ సోషల్ రెస్పాన్సిబిలిటీ మర్చిపోయేసి మిస్లీడ్ చేసేసి ఇట్లాంటి యాడ్స్ పబ్లిష్ చేసి ప్రమోట్ చేసి, మంచులక్ష్మి అంటే నేను అది చేయలేదని అంటది, ఇంకెవరు అంటారు. అంటే
ఇంకొక వైపు చూసినప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ లాంటి వాళ్ళ మీద కేసులు బుక్ చేశారు, వాళ్ళని విచారణకు పిలుస్తున్నారు. ఇంకొక వైపు ఏమో సినీ స్టార్స్ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేదు అనే విమర్శలు కూడా వస్తున్నాయి.
సినీ స్టార్స్ ఒక్కటే కాదమ్మా, ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ఎవరో కాదు, ఎక్కడో కాదు, మెట్రో ట్రైన్ మీదనే వాళ్ళ పబ్లిసిటీ చేసినారు, మెట్రో ట్రైన్ మీదనే వాళ్ళ హోర్డింగ్స్ వాళ్ళు పబ్లిష్ చేసినారు.
హోర్డింగ్స్ కూడా.
షారుఖ్ ఖాన్ ఓపెన్గా ఎండార్స్ చేసినాడు, ఇంకెంతోమంది సినీ స్టార్స్ ఎండార్స్ చేసినారు. పాన్ పరాగ్ తినటం తప్పని అందరికీ తెలుసు, పాన్ పరాగ్ పాన్ మసాలా అంటారు. మరి వీళ్ళకి అంటే ఈ ఫిల్మ్ స్టార్స్ ఇప్పుడు ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, లేకపోతే జనాలకు ఏమి సందేశం ఇస్తారు, లేకపోతే వాళ్ళు ఇవ్వాల్సి ఇవ్వాలనుకున్న మెసేజ్ ఏంటి సొసైటీకి? అంటే పాన్ పరాగ్ తిని చావండి అనా, లేకపోతే పాన్ పరాగ్ తినండి అనా? తింటే చస్తారని వాళ్ళకు తెలుసు, వీళ్ళకి తెలుసు, అయినా కూడా ఎందుకు ఇది చేస్తున్నారు? అంటే మిస్లీడింగ్ యాడ్ చేయటం తప్పు అని వాళ్ళకి తెలియదా? తెలుసు. కానీ ఏంటి, ఈజీ మనీ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు దీంట్లో ఇదే బెట్టింగ్ యాప్స్లో ఈడీ ఎంటర్ అయిందని తెలిసింది. మనీ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి పోతుంది, ఎక్కడ ఇన్వెస్ట్ అవుతుంది, షెల్ కంపెనీస్కి పోతుందా, ఎక్కడ ఇన్వెస్ట్ అవుతుంది, ఎక్కడికి దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, ఈ ఈజీ మనీ అసలు ఎందుకు ఇదవుతుంది అని చెప్పేసి ఈడీ దీంట్లో పిక్చర్లో ఉంది అట. సో ఈడీ ఫైండింగ్స్ ఏముంటాయి అనేది తెలియదు. But it's a wrong practice అమ్మ, very wrong practice. The social influencers కానీ, లేకపోతే ఫిల్మ్ స్టార్స్ కానీ, ఈ యాంకర్స్ కానీ, వీళ్ళు ఎవరైతే ఎండార్స్ చేసినారో they have literally they have failed the society and they have literally failed as ఇది. ఇప్పుడు ఎవరు సురేఖ వాణి వాళ్ళ కూతురు ఎవరు, నేను తెలియక చేసిన సుప్రీత, రైట్, ఆమె అంటా ఉంది నేను తెలియక తప్పు చేసిన, నేను I'm I'm at fault అని.
సుప్రీత.
శ్రీముఖి కూడా పబ్లిక్ ముఖంగా ఇది చేసింది, స్టేట్మెంట్ ఇచ్చింది. బట్ కొంతమంది influencers still they are arguing saying that we are promoting skilled, which is very wrong అమ్మా.
hmm.
అది తప్పు, అది చాలా తప్పు. నువ్వు చేసిందే తప్పు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసిందే తప్పు. మళ్ళీ నువ్వు తప్పు చేసి మళ్ళీ దాన్ని నేనే మళ్ళీ నేనే కరెక్ట్ అని దాన్ని మళ్ళీ నువ్వు ఇది చేసుకోవటం, డిఫెండ్ చేసుకోవడం అనేది it's really wrong. ఇప్పుడు నీకు ఉండొచ్చు సబ్స్క్రైబర్స్ ఉండొచ్చు, లేకపోతే నీకు సబ్స్క్రిప్షన్స్ ఉండొచ్చు, కొన్ని లక్షలు ఉన్నాయి, వస్తున్నాయి నీకు డబ్బులు, చాలా డబ్బులు వస్తున్నాయి. కానీ ఇట్లా this is the other way of earning money is which is not good. ఇప్పుడు
జనానికి కూడా ఏమైపోయిందంటే పోలీసులు కేసులు బుక్ చేస్తారు, నాలుగు రోజులు ఇది న్యూస్ హడావిడి, తర్వాత అంతా మామూలే అని అంటున్నారు.
ఇప్పుడు ఏంటంటే అమ్మా,
గేమింగ్ చట్టాలు అసలు ఏం చెబుతున్నాయి?
గేమింగ్ చట్టాలు ఎప్పుడైనా కూడా అమ్మ, గేమింగ్ చట్టాలు అసలు first of all betting itself is a ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దేశంలో గేమింగ్ చట్టాలు లేవు. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో ఎప్పుడో బ్రిటిషర్స్ తీసుకొచ్చిన గేమింగ్ చట్టం తప్ప మనకి ఏం లేదు. తర్వాత ఈ ఇప్పుడు స్టేట్ ఇప్పుడు స్టేట్ ఏమంటది, మా పరిధిలో లేదని స్టేట్ అంటది, సెంట్రల్ ఏమంటది, మాకు సంబంధం, మాకు మాకు at the end of the day ఏంటంటే మాకు ఇంత టార్గెట్ అని చెప్పేసి క్లియర్గా ఇచ్చినారమ్మా. Twenty eight percent of the tax has to be collected from this online games అని చెప్పేసి ఫైనాన్షియల్ మినిస్టర్దే స్టేట్మెంట్ ఉంది. ఫోర్టీన్ థౌసండ్ క్రోర్స్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినప్పుడు గేమింగ్ చట్టాలు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కాదమ్మా, గేమింగ్ చట్టాలు కాదు, లేకపోతే గేమింగ్ మీద బ్యాన్ అని కాదు, మనము సొంతగా ఎవరికి వాళ్ళు ఫీల్ కావాలి. సో అంటే నేను చేసేది తప్ప రైటా, am I doing the right thing, నేను ఎందుకు దీంట్లో ఇది చేస్తున్నా, నా ఒక్కనితోటి నేను ఒక్కని కాదు, నాతోటి నా ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అవుతుంది, లేకపోతే నాకు నా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ ఉంది, నేను చేసేది తప్పు అనేది ప్రతి ఒక్కళ్ళు రియలైజ్ అయినప్పుడు, ఇప్పుడు గేమింగ్ చట్టాలు ఉన్నంత మాత్రాన దాన్ని ఎంఫోర్స్మెంట్ చేసే అంత మన దగ్గర కెపాసిటీ లేదు, దాన్ని మనం కంట్రోల్ చేసేంత కెపాసిటీ కూడా లేదు. సరే, ఇప్పుడు ఒకటి ఇవాళ తెలంగాణ గవర్నమెంట్ జియో ఫెన్సింగ్ అని చెప్పేసి ఫైర్ మన ఫైర్ వాల్ లాగా ఒక టెక్నాలజీ తీసుకొని వచ్చింది, ఇది చేసింది. కానీ మనము ఒక్క స్టెప్ మనం ముందేస్తే అమ్మా, ఇట్లాంటి ఫ్రాడ్స్టర్స్ కానీ, లేకపోతే ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ కానీ, లేకపోతే ఇట్లాంటి గ్యాంబ్లర్స్ కానీ మనకన్నా టెన్ స్టెప్స్ ముందుంటారమ్మా. ఇప్పుడు సైబర్ ఫ్రాడ్ తెలుసు, డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి వస్తున్నారు, తెలుసు, డిజిటల్ అరెస్ట్ తప్పని తెలుసు, ఎందుకంటే మమ్మల్ని ఎవరు పట్టుకోలేరు, మన లా వాళ్ళకి అప్లై కాదు.
హాంకాంగ్ కానీ మకువా మన మకువా ఐలాండ్స్లో కానీ ఇప్పుడు అక్కడ నుంచి వీళ్ళు గేమింగ్ ఆపరేట్ చేస్తున్నారు. డబ్బంతా అక్కడికి పోతుంది. ఫస్ట్ ఆఫ్ ఇంకా దీంట్లో ఏంటంటే చైనా అని అంటారు అందరు, కానీ దీంట్లో చైనా ఇన్వాల్వ్మెంట్ అసలు లేదమ్మా. నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే గ్యాంబ్లింగ్ టోటల్గా బ్యాన్ చేసినారు. ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కొరకు లేకపోతే పబ్లిక్ వెల్ఫేర్ కొరకు ఉన్నాయి కానీ అసలు గ్యాంబ్లింగ్ లేదు. చైనా అని అంటారు కానీ China has nothing to do with your bettings or with your game gambling. So మనము దాన్ని మనం తప్పు పట్టలేము. కానీ ఏంటంటే ఇంకా మన సిస్టమ్ ఇంకా ఇంప్రూవ్ కావాలమ్మా. మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత లేదు వాళ్ళని ఇది చేసి అంత. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ ప్లేయర్స్, వాళ్ళు వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, కొత్త కొత్త కనుక్కుంటారు, కొత్త గేమ్స్ కానీ లేకపోతే కొత్త టెక్నాలజీ. గవర్నమెంట్లో ఏంటంటే everything has to go through a proper channel లేకపోతే ఒక ప్రాసెస్. అంత మన దగ్గర అంత ఎఫెక్టివ్గా మనము దాన్ని ఇంప్లిమెంట్ చేసే అంత ఇది లేదు మన దగ్గర. ప్లస్ సైబర్ క్రైమ్లో నైన్టీన్ థర్టీకి ఫోన్ చేస్తే ఏమవుతుంది? ఏం కాదు. It will take its own course of time. ఇప్పుడు వాడు ఎక్కడనో ఒకడు బీహార్ నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటాడు, ఒకడు గుజరాత్ నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటాడు, ఒకడు రాజస్థాన్లో ఉంటాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినారనుకోండి, సైబర్ పోలీస్ స్టేషన్కి, వీళ్ళు అక్కడ ట్రేస్ అయినారు సార్, వాళ్ళని తీసుకురావడానికి మీరు మాతో రండి, లేకపోతే you have to take care of all the expenditure and everything అంటారు. ఇప్పుడు నాకు తెలిసిన ఒక క్లయింట్ ఉందమ్మా, ఇరవై ఐదు లక్షలు పోగొట్టుకుంది. లిటరలీ ఐసిఐసిఐ వాళ్ళు వచ్చేసి ఆ అమ్మాయి ఇంటి మీద కూర్చున్నారు మొన్న. సో ఏమంటాం చెప్పండి? నైన్టీన్ థర్టీ కంప్లైంట్ చేసింది, ఏం కాలేదు, డబ్బులు పోయినాయి, ఇరవై ఐదు లక్షల రూపాయలు పోయినాయి. వాడు ఎక్కడ గానాలో కొట్టేసిండు, డబ్బులు లేవు, డబ్బులు పోయినాయి అంతే. అమ్మాయి she's a victim now, she has to repay all that. So ఏంటంటే మనకు చట్టాలు ఇంకా స్ట్రింజెంట్ చట్టాలు రావాలి. ఏంటంటే ఈ ఎవరైతే ఇట్లాంటి వాటిలో యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవుతున్నారో లేకపోతే ఇట్లాంటి వాటిని ఎండార్స్ చేస్తున్నారో వాళ్ళకి ఏంటంటే చట్టం అనేది ఒకటి భయం రావాలమ్మా. చట్టం అనేది భయం వస్తే మేము చేస్తే దీనికి ఇంత స్ట్రింజెంట్ పనిష్మెంట్ ఉంటుంది, లేకపోతే మేము చేసేది తప్పు, మేము ఇది చేస్తే ఇది అవుతుంది, లేకపోతే మాకు ఇంత బ్యాన్ ఉంటుంది అని చెప్పేసి ఒకవేళ వాళ్ళ మీద అట్లాంటివి చేయగలిగితే, ఒకవేళ ఇన్ఫ్లుయెన్సర్స్ మీద ఇప్పుడు ఇన్స్టా నుంచి కానీ లేకపోతే మెసెంజర్ నుంచి కానీ లేకపోతే వీళ్ళు ఎవరైతే వీటిని ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ అకౌంట్స్కి ఇట్లా క్లోజ్ చేయగలిగితే there might be some some kind of ఇది కొంత లాభం ఉండొచ్చేమో. కానీ టోటల్గా దీన్ని బ్యాన్ చేయటము లేకపోతే దీన్ని ఎరా ఎరాడికేట్ చేయటం అనేది మాత్రం it's not that easy. ఒకవేళ సిస్టమ్ తలుచుకుంటే అదేం పెద్ద పని కాదు. But the rulers have to think, the government has to think, the ruling parties.